రైట్ సోదరులని ట్రావెల్ అసోసియేషన్ శ్రీకాకుళం అధ్యక్షులు మోహన్ అన్నారు. స్థానిక లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ కార్యాలయంలో రైట్ సోదరులలో ఒకరైన విల్బర్ రైట్ వర్ధంతి వేడుకను ఎయిర్ ట్రావెల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. విల్బర్ రైట్ చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. వీరు చేసిన సాహస కార్యాలు, పరిశోధనల కారణంగానే దూర తీరాలు దగ్గరవుతున్నాయని ఆయన తెలిపారు. అటువంటి చరిత్రకారుల జీవితాలను ఆదర్శవంతంగా తీసుకుని వర్ధంతిని జరుపుకోవడం ఆవశ్యకమని మోహన్ అన్నారు.
ఎయిర్టెల్ ఎయిర్ ట్రావెల్ అసోసియేషన్ రెండు వేల పదిహేనులో స్థాపించినప్పటికీ, పదిహేను కదా, పది పది రెండు వేల పదిలో స్థాపించారు.
పది పది
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దీనికి మెయిన్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ నటుకుల మోహన్ గారు మనందరికీ ఈ ఎయిర్ ట్రావెల్ అసోసియేషన్ గురించి రకరకాల ఒక గ్రూప్ కూడా క్రియేట్ చేసి మనకి అందులో ఏ ఫెసిలిటీస్ ఉన్నాయి ఏంటి అనేది ఇవన్నీ for the last fifteen years is doing that service. అదే కాకుండా ఈరోజు ఈ విమానాన్ని కనుగొన్న రైట్ సోదరులు, అందులో ఒక్కరి తాలూకా ఈ వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది ఎయిర్ ట్రావెల్ అసోసియేషన్ మెంబర్స్ అందరూ కలిపి. సో ఇదంతా ఆర్గనైజ్ చేసినందుకు, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ఎయిర్ ట్రావెల్ అసోసియేషన్కి ధన్యవాదాలు. Thank you.
అంతే అంతే అంతే.